లో నెయ్యి కల్తీ జరిగిందని చైర్మన్ ఒప్పుకోవడం జరిగిందని, దీనిపైన సమగ్ర విచారణ చేసి దోషులను శిక్షించాలని, తప్పు ఎవరు చేసినా ఆ వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకోడని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఆయన నివాసంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
ఏం లేదు, అందరికీ కూడా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా రాబో శివరాత్రికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా.
అయితే మళ్ళీ మీ తేడా వచ్చింది.
అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా.
ఎమ్మెల్సీ కోసం మన అభిమానులు కానీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. మీకు ఒక పదవి వస్తే
అది టైం వచ్చినప్పుడు వస్తుంది అంతే.
అన్న ఏమైనా జిల్లా అధ్యక్షులకి ఏమైనా అవకాశం ఉందన్న? ఒకవేళ అయితే 3 జిల్లాల కోఆర్డినేషన్ ఇస్తాను జనసేన పార్టీ నుంచి.
అది జిల్లాలకి ఎవరు నేనేం అడగలేదబ్బా, ఏం లేదు. అది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం అంతవరకే. ఇప్పుడు నువ్వు ఒకటైతే చెప్తున్నా, నెయ్యి విషయంలో క్లియర్గా చైర్మన్ గారు కల్తీ జరిగింది కానీ నాకు సంబంధం లేదన్నారు. ఎవరైనా కానీ ఇంకా వెంకటేశ్వర స్వామి మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. పొద్దు గూగులు దాని గురించి చేసి భక్తులు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఇంకా దాని విషయం వదిలేయండి, ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఎవరు తప్పు చేశారా, ఎవరు ఇది చేశారా వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఇంకేమనుంటే సిబిఐ చూసుకుంటుంది. ఇంకా అంతవరకు నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను గమనిస్తా ఉన్నా ప్రతి వారి మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. అది ఇంకా మీడియా వాళ్ళు కూడా ఇంకా తగ్గించేది బాగుంటుందని నా ఉద్దేశం.